ఇప్పుడు congress లో మీకు ప్రాధాన్యత లేదు లేదు సార్, ఇప్పుడు congress లో ప్రాధాన్యత రావాలంటే అంటే కొంతమంది మిత్రులు చెప్తున్నమాట, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడున్న ప్రభుత్వంలో మీకు గుర్తింపు రావాలంటే మీరు ఏదో ఒక దశలో తె తెలుగుదేశం పార్టీలో ఉండి ఉండాలి.
కాదు సార్. అది క్వాలిఫికేషన్.
అది క్వాలిఫికేషన్, ఇక essentially that is the qualification. తర్వాత మీకు రేవంత్ రెడ్డితో కొంత ఎక్కడో ఒక చోట పనిచేసినటువంటి కొంత రిలేషన్షిప్ ఉండాలి. రెండు, మీకు టన్నుల కొద్దీ పైసలు ఉండాలి.
బాగా డబ్బు ఉంటే రెస్పెక్ట్ ఉంటుందా?
బాగా డబ్బు ఉంటేనే రెస్పెక్ట్ ఉంటుంది. డబ్బు ఇవన్నీ అవుతాయే కానీ మీకు అసలు ఇట్లా అడిగితే ఓ పది కోట్లు ఇచ్చే ఇవ్వగలిగే కెపాసిటీ ఉండాలి.
గరీబోడికి రెస్పెక్ట్.
తర్వాత మీరు పూర్తిగా రేవంత్ రెడ్డి తప్ప ఇంకా ఇతరుల నాయకత్వం మీద ఏమాత్రం విశ్వాసం కలిగి ఉండద్దు. ఇక మీరు ఆయనే దేవుడు అని నమ్మాలి. సో ఈ క్వాలిఫికేషన్స్ ఉండాలన్న వాళ్ళకి చాలా అవకాశాలు ఉంటాయి. కాబట్టి కావ్యకి ఆమె ఫాదరు
అట్లా అట్లా ఇచ్చారు. ఇప్పుడు వరంగల్ నాకు చాలామంది ఏమనంటే వరంగల్ రవికి ఇచ్చి ఉంటే నేను ఉద్యమకారుడు ఎస్సీ మాదిగ సామాజిక వర్గం న్యాయం జరిగి ఉండేది, గెలిచేది అంటారు.
సార్ ఇప్పుడు గెలవాలన్న దృక్పథం ఉందంటారా?
అంటే మీ ఉంటే అదేనా లేదా?
గెలవాలన్న దృక్పథం ఉంటే మంచి అభ్యర్థులను సెలెక్ట్ చేస్తారు సార్.
ఇప్పుడు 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 వరంగల్లో kadiyam kavya గెలిచే ఛాన్స్ ఉందా?
ఏమో గెలిస్తే గెలవచ్చు కాక, డబ్బులు పెట్టి అది ఇది ఏదన్నా మ్యానిపులేషన్ చేస్తే చేయవచ్చు కాక, కానీ సహజంగా congress కా
కార్యకర్తలు సహకరించలేదు అనేది బాగా నడుస్తుంది.
ఎందుకు సహకరిస్తారు సార్? ఎందుకు సహకరిస్తారు చెప్పండి ఒక మాట. ఎందుకు సహకరించాలా ఒక్క మాట. రాజకీయాలలో ఏ రకమైన విలువలను పెంపొందింపజేస్తున్నాం మనం చెప్పండి? ఈ ఫిరాయింపులు అనేది ఒక నీచ సంస్కృతి కదా చెప్పండి.
రైట్
ఏ పార్టీ అయితే యాంటీ డిఫెక్షన్ లా తీసుకొచ్చిందో Congress party under Rajiv Gandhi stewardship, ఆ పార్టీ మళ్ళీ ఎలక్షన్ మేనిఫెస్టోలో ఈసారి మేము ఎన్నికైతే ఫిరాయింపుల చట్టానికి సవరణ చేసేసి ఏ వ్యక్తి అయినా ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి పోతే తన పేరెంటల్ పార్టీలో ఏదైతే పదవి వచ్చిందో అది ఆటోమేటిక్గా కోల్పోయేలాగా చట్ట సవరణ చేస్తామని అని ఒక వాగ్దానం చేసి మనం ఫిరాయింపులను ఇంత బహిర్గతంగా, అసలు అన్నింటికంటే పెట్టరేగిన అంశం ఏంటంటే ranjith reddy కావ్య.
అని
ranjith reddy అక్కడ టికెట్ యాక్సెప్ట్ చేశాడు, చేసేసి కేసీఆర్తో పాటు మీటింగ్లో అటెండ్ అయ్యి తను కంటెస్ట్ చేస్తున్నట్టుగా అంతా ఆయనకు నమ్మబలికినాడు.
డబ్బులు కూడా తీసుకున్నారు.
తర్వాత నా తీసుకున్నాడు, నమ్మక ద్రోహం చేసేసి వచ్చేసేసి ఇక్కడ congress లో టికెట్ కావాలి. మళ్ళీ పోనీ congress లో టికెట్ ఇస్తే ఏదో ఖాళీగా ఉన్న ప్లేస్ ఇస్తే అక్కడికి పోయినా లేదు. అదే చేవెళ్ల నుంచి ఏ చేవెళ్లలో అయితే ఆయన brs టికెట్ మీద నేను గెలవాలని అనుకున్నాడో అదే వ్యక్తికి congress లో టికెట్ ఇవ్వడము అది congress కార్యకర్తలు జీర్ణించుకోలేకపోయినా ఈవెన్ ప్రజలు కూడా ఇష్టపడలేదు.
ranjith reddy కూడా సహకరించలేదు.
ఈవెన్ పోనీ మల్కాజిగిరిలో ఆమెను sunitha mahender reddy తీసుకొచ్చినారు. ఆమెకు మల్కాజిగిరితో ఏం సంబంధం సార్? ఏ రకంగా ఆమె మల్కాజిగిరిలో చేస్తుంది? ఒరిజినల్గానే ఆమె ఒక గృహిణి, ఆమెకు పెద్ద రాజకీయాలు అంతంతే, ఏదో వాళ్ళ భర్త తప్ప ఆమెకి ఏముంది చెప్పండి?
రైట్.
పలుకుబడి కానీ, ప్రజలు తిరిగిన కానీ, సేవాభావం కానీ ఏముంది అసలు?
ఓకే.
ఇగో ఇట్లాంటి తప్పిదాల వల్ల
ఈ danam nagender మరి ఆల్రెడీ ఎమ్మెల్యే brs నుంచి, ఆయనకి ఇవ్వడం వల్ల కూడా congress పార్టీ మీద ఏమైనా ఇంపాక్ట్ చూపించిందా?
సార్ మీకు ఒక విషయం చెప్పనా, Danam Nagender was never serious first of all fundamentally. ఆయనకి ఏంటంటే అసలు యాక్చువల్లీ గెలిస్తే ఆడ కేంద్రంలో ఈయన ఏం చేస్తారు సార్? ఏ రకంగా ఈయనకి ఏం రోల్ ఉంటుంది?
ఏదో మంత్రి పదవి మంత్రి పదవి ఇస్తాను.
ఏ దా ఇక్కడే మంత్రి పదవి ఇయ్యనప్పుడు అక్కడెక్కడ ఇస్తారు సార్? కేసీఆర్ రెండుసార్లు గెలిస్తే ఇచ్చినాడా మంత్రి పదవి? ఇచ్చినాడా?
ఇవ్వలేదు ఇవ్వలేదు
danam nagender మంత్రి పదవికి అనర్హుడు అనే భావన కేసీఆర్ చాలా బాహాటంగా ప్రస్ఫుటంగా చెప్పినాడు. congress లో కూడా ఎంతమంది ముఖ్యమంత్రులు దానం నాగేందర్కు మంత్రి పదవి ఇచ్చినారు?
ఇప్పటిదాకా ఎవరు ఇవ్వలేదు.
ఒక్క రాజశేఖర రెడ్డి కోసమని ఒకసారి రాజీనామా చేసేసి తర్వాత ఎమ్మెల్యేషిప్ ఓడిపోయినాడు కాబట్టి మరుసటిసారి రెండోసారి గెలిచినప్పుడు దానం నాగేందర్కి మంత్రి పదవి ఇచ్చినాడు. కానీ he was never believe to be you know people friendly, ప్రజలకి సేవాభావంతో ఉన్న నాయకుడుగా కాకుండా అతనికి ఒక నటోరియస్ పబ్లిసిటీ ఉంది, దౌర్జన్యాలు చేస్తాడని, భూ కబ్జాలని, అదని ఇదని.
ఓకే.
అట్లాంటి వ్యక్తులను ఎవరు ప్రజా జీవితాలు ఇష్టపడతారు?
దీనివల్ల అంతా కొంత congress మీద కొంత ప్రజలకు కానీ చూసేటోళ్ళకి ఎడ్యుకేటెడ్స్కి ఏమైనా నెగిటివ్ అయిందంటారా?
చాలా నెగిటివ్ అయింది అసలు ఒక రకంగా. అంటే ఈ సెలక్షన్ ఆఫ్ క్యాండిడేట్స్ అనేది చాలా దారుణంగా ఉండేది.
ఈడ చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఇవ్వడం భువనగిరిలో.
అదే ఇప్పుడు ఇవన్నీ ఈ కేటగిరీలోకి వచ్చేటివి అనమాట. ఈ కేటగిరీలోకి వచ్చినాయే ఇక్కడ అవకాశాలు కూడా చాలా తక్కువ.